మీ కళ్ళద్దా పక్కన పెట్టేయండి ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది లేజర్ ఐ హాస్పిటల్ హలో ఇక్కడ బిజీగా ఉన్నారు మీరు కొంచెం అమెరికా ఆ ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు హ్ ఎందుకు అరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు డెలివరీ స్టోరంతా పిక్ అప్ ఇండ్ డ్రాపింగ్ గాని ఓకే అంటే నాకు చూపించడానికి డ్రాప్ చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జనస్ ఉండాలని చేస్తున్నారా నిన్న వీడియో అది ఎందుకు పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తది ఆయన సాటర్ నుంచి పెట్టాను అరే అన్నా నాకు తెలుసు ఆయనకి లోపల నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ నేను వీడియో పెడితే కొంచెం ముందే మీద ఆ వీడియో చూస్తే ఆయన కూడా లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది అదే ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు వరకు వేరే ఎవ్వరిని చూడలేదు కదా సో అది పెడిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు మరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఇప్పుడు వస్తే వస్తారు రేపు రేపు వస్తారు అనుకుంటా ఆ వీడియో పెట్టినాక ఆయన కూడా లేదు ఉండేది కొంచెం ఉండే ఇప్పుడు ఆ వీడియో చేసి మొత్తం ఉన్నది కూడా కూడా వస్తుంది ఒక్కవేళ ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు కదా ఎందుకు చేయలేదు మెసేజ్ నా సైడ్ నుంచి చెప్పారా మీరు హ్యాపీ న్యూ ఇయర్ నేను చెప్పాను కదా మీకు చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తాను అయితే அண்ணாலேம் nah <s clipping thôi> ఏదో డ్రాప్ చేసాం దీనికి డ్రాప్ చేసాం వచ్చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావు దేని కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేసా అరే నువ్వు వద్దన్నాకనే కదా అమ్మలా చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు ఓకే సెట్లు అందరు ముందు అట్లా అందరు చెప్పారు నాకు నాకు అన్ని డాన్సర్స్ చెప్పారు ఓకే సెట్లు తినిపించారా ఆ తినిపించారు ఐశ్వర్యకి ఓకే అంటే నేనే తినిపించేది నేనా వాళ్ళ ఆహా అంటే మాస్టర్ తింటున్న అప్పుడు మా అమ్మాయికి పెట్టారు నేనేటివేనా ఢిల్లీలో పెట్టారు ఓకే తినిపించారు సో నాకు తెలుసు నేనేటివేనా నాకేం తెలుసు ఇప్పుడు ఇది కూడా చెప్తారా రాజు అంతా పోయారంటే మరి నాకు తెల్లకుండా తినిపించిందంటే ఇప్పుడు తెలియదు అన్నాడు నేను చెప్పే ఓ చెప్తున్నా ఇప్పుడు నాకు తెల్లకుండా నీకు ఎప్పుడైనా తినిపించిందా తిని తెల్ నాకు తెల్లకుండా ఎవరైనా తిండి తినలే నాకు ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సాంగ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఒలే ఒలే పాపై నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు నేను ఎట్లా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరేదో మైండ్ బాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోపడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోపడతారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఇప్పుడు ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతది అందుకే కావాలి అరే ఫీల్ అవుతారు అంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు ఎవరు వద్దన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చింది చాలా ఇచ్చాను ఇవ్వలేదు చాలా ఓకే ఆ ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి దానికి ఇవన్నీ చేసినావు నిన్న రాక కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచిగా ఉండాలి ఆయనకి ఫ్యూచర్ లో మంచిగా నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడ నుంచి ఓకే ఏమైనా రిహార్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను బదిరిస్తున్నాం కాదు ఏం బా అంటే ఇచ్చా తెలిసిపోయింది పెడతాను అంతే చెప్తాను ఇప్పుడు అది ఇప్పుడు నేను బెదిరిస్తే ఉంటది లేదు కదా ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో భద్ర కాదు మీకు నార్మల్ చెప్తున్నా నేను అదే అంటున్నా అంటున్నా పెడుతున్నా ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం అన్నట్టు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు పెడతా మెమోరీ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంటే మరి నా ఇష్టం నాకు నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు అది గుర్తు వచ్చింది అంతే ఈ అది గుర్తు వచ్చేది ఇప్పుడు ఉన్న బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేమో వద్దు వదిలేసే ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసే నేను వదలను నేను జీవితంలో వదలను ఆ నేను వదలను లె లె చెప్పేసారు మాస్టారు వదలేమన్నారు అది అదే అది ఉంది కదా ఏంటి నిన్న అది నేను వీడియో చూసాక ఇంకా అమ్మాయి మొత్తం వేంద్రం మనకు వద్దు అని చెప్పేసారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తుంది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను ఎవరికీ చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అదే అంటున్నామ్ అదే అదే అంటున్నాము అదే నిన్న చూశాక వీడియో చూశాక ఆయన మొత్తం మనిషిపోయింది ఆయన వద్ద అంటున్నా ఇంకా ఓకే అంటే నా మంచి వదలయి ఓకే ఓకే వదిలేస్తున్నాం కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాతో ఓకే నో ప్రాబ్లమ్ గుర్తింపు ఇచ్చేయమన్నారు గారు గుర్తింపు ఇచ్చేయమన్నారు అర్థం కాలేద మాసారి గుర్తింపు ఇచ్చేయమన్నారు హిందీ నాకు దాన్ని ఏమంటారు అది చైనా ఉంది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా ఉంగరం ఉంగరం అంటే తీసి తీసే అది అది మాది ఉంది కదా హేలు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మేడం నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా ఏళ్ళకి పెట్టుకుంటుంది కదా ఉంగరం రింగ్ రింగ్ అయితే మనకి ఇప్పటి నుంచి ఏం లేదు అవసరం లేదు మెమరీస్ అన్ని మన ఆమె మొత్తము ఓపెన్ చేసుకుని ఏమైనా వీడియోలు పెట్టుకుని మనకు అనవసరం అని చెప్పాడు నిన్నటి వరకు మనకుండే ఈ రోజు నుంచి అది అది దాని నుంచి రింగ్ నెక్లెస్ కి ఆయనకి కావాలా రింగ్ ఆర్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడము పోయిందన్నారు ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది టీ అని అంటే తీసిస్తారు అంతే అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని అని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డేకి ఇచ్చాను అది ఉంది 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 అది అడగాలి ఎక్కడు ఉంది పడేసారు నీకు ఏముండదో నీకు ఇచ్చేస్తాం మాది ఏముందో మాకు ఇచ్చేస్తాం అంటే ఏంటి ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా ఏంటి నక్లెస్ ఆ రింగ్ అది ఇచ్చేసేయండి మా ఎవరికి మా మాస్ గారికి ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి ఇప్పుడు నువ్వు ఆ వీడియో చూసాక మాస్ గారికి మొత్తం పోయింది ఓకే అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమని తీసుకోని నేను ఎవరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతులు ఇస్తాను ఎవరికి అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా ఆ చెప్పారు నిన్న చూశాక ఏ మద్దర మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు ఏ మన చేసుకొని మనకు ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చేమని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకొకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చి తీసుకుంటా చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరేనా అవసరం కూడా లేదు నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసేస్తా నాకు వద్దు నేను తీసుకోను ఆ వాట్ నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్ట్బిన్ లో పడేసాయి పర్లేదు నా నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోను అన్నా నేను ప్రేమ నుంచి ఇచ్చాను గిఫ్ట్స్ నేను రిటర్న్ తీసుకోను మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసాయి ఎవరికి ఇచ్చేసాయి ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకు రిటర్న్ గిఫ్ట్ నాకు ఆయన ఏం కావాలంటే నా ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చిన లేకపోతే అంటే నేను వేరే వాళ్ళు హ్యాండ్ లో ఇవ్వను ఓకే ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను అదే చెప్పేసి మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్ రేపు మార్నింగ్ మీకేసారా అని ఓకే సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి